నాగార్జున యాదమ్మ బాగా ఫీల్ అయిపోతున్నాడు పాపం. ఎందుకో మీడియా లైవ్లోకి వచ్చేసి అసలు వాడి యొక్క బాధ, వాడి ఫ్రస్ట్రేషన్ మొత్తం చూపించేస్తున్నాడు. మరి కిరణ్ రాయలో ఏం చూపించాడో, మరి ఈడేం చూశాడో, మొత్తం మీద ఇద్దరి మధ్య ఏం చెడిందో నాకు తెలియదు. కానీ మీడియా ముందుకు వచ్చి అసలు వాడి బాధ మొత్తం, అక్కుస మొత్తం ఎలగక్కేస్తున్నాడు. సరే, ముందు వాడి ఏడుపు ఏందో మనం చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి మన యాదమ్మ తెగ బాధపడిపోతున్నాడు, మామూలు కాదు అసలు. వాడు కూడా నన్ను అనేది అనే స్థాయికి వాడు పాపం తెగ ఫీల్ అవుతున్నాడు. నేను చెప్పే కంటే కూడా అతనే చూస్తే మనకి ఆ వీడియోలో ఆ కిక్ వేరేగా ఉంటుంది. ఒకసారి ఆ వీడియో మీరు అందరూ కూడా చూస్తారు అని కోరుకుంటున్నాను.
అంటే మహిళల్ని లొంగ తీసుకొని మహిళలకు శారీరక సుఖాలను ఎరగా వేసి వారి నుండి డబ్బులు గుంజేటువంటి ఒక మేల్ ఎస్కర్ట్ గాడు, ఒక రెంట్ బాయ్ గాడు, ఒక మేల్ ప్రాస్టిట్యూట్ గాడు, ఆఖరికి నువ్వు కూడా మా మాజీ మంత్రి పైన, మా పైన, నా పైన విమర్శలు చేసేటువంటి స్థాయి అనేది మా దౌర్భాగ్యం. నీలాంటి వాడు మాట్లాడితే దానికి మేము మా తిరిగి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అరే చాట్ జీపీటీకి ఛార్జ్ షీట్కి నీకు అసలు తేడా తెలుసా? వ్యత్యాసం తెలుసా? నువ్వెక్కడో వానాకాలం చదువుకున్నటువంటి తెంపరగాడివి.
చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ మాట్లాడాలి, వ్యక్తిగత విషయాల జోలికి వెళ్తున్నాడు మనోడు. సరే, ఇప్పుడు నేను కూడా ఏమంటున్నానంటే, ఏం చేద్దాం యాదమ్మ, ఆయనకుంది చూపించుకున్నాడు, ఏదో వాళ్ళు ఇష్టపడ్డారు, సరే చేసుకున్నారు. ఇప్పుడు ఇట్లా వ్యక్తిగతంగా పోతే ఒక్కొక్కటి క్యారెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటా పోతే, ఇప్పుడు నీకు లేదు కాబట్టి మొదటి మ్యారేజ్ చెడిపోయిందంట కదా, మరి అలాంటి విషయాలు కూడా మాట్లాడుకుంటే చండాలంగా ఉంటుంది కదా. సబ్జెక్ట్ మాట్లాడదాం, సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ లుచ్చా మాటలు ఎందుకు, ఈ పనికిరాని మాటలు దేనికి చెప్పు? ఒకటికి నాలుగు సార్లు ఏదో మనం చిన్నోడుగా ఐస్ పుల్ల ఐస్ కాని చీకినట్టు, ఇదేందిరా, ఎక్కడ నేర్చుకుంటున్నావురా, ఏ తుప్పల్లో పోయి నేర్చుకుంటున్నావు ఈ కొత్త సంస్కృతి, నీకు అవసరం అంటారా? అరే బాబు, మనకే బోలెడు మైనస్ ఉన్నప్పుడు మనం వ్యక్తిగతంగా వాడి గురించి గెలికి మరీ వాసన చూడాల్సినంత కర్మ ఎందుకురా యాదమ్మా చెప్పు? అసలు మన సబ్జెక్ట్ ఏంది, మన టాలెంట్ ఏంది, మన బతుకేంది అందరికీ తెలుసు. అందరికీ తెలుసు. మనం పెమ్మసాని మీద వార్నింగ్ ఇస్తే దాన్ని పెమ్మసాని మీద వార్నింగ్ ఇచ్చినందుకు అయాల నీ వాయిస్ని ఈ విధ మోడల్స్లో చూపించేసి అసలు మొత్తం మీద దరిద్రం అంటే ఏంటో చూపించారు. ఇప్పటికైనా ఒడి దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి కదా. నువ్వేదో పెద్ద అందగాడి పోయినట్టు, నువ్వేదో పెద్ద పోటుగాడి అయినట్టు నువ్వు ఇంకొక వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీ చరిత్ర ఏంది, నీ బతుకేంది? అట్టగాదురా, పల్నాడులో టిఫిన్ తిని టిఫిన్ బిల్లు కట్టక తన్నులు తినించుకుని వచ్చిన లోఫర్ గాడివి నువ్వు. నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంటారా? నువ్వు కూడా నీ స్థాయికి నువ్వు కూడా మాట్లాడుతున్నావు. పైన ఎగ్గు పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన బొచ్చుగాడి నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకు వ్యక్తిగతంగా గిల్లటం ఎందుకు, గిల్లించుకోవడం ఎందుకు చెప్పు? అవసరమా ఆ చర్యలు? అవసరమా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం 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 వచ్చింది దేనికి, దాని మీద ఫోకస్ పెట్టుకొని దాని గురించి మాట్లాడితే అది వేరేగా ఉంటుంది. ఈ ఎక్స్ట్రా మాటలు, ఈ అతి మాటలన్నీ మాట్లాడితే ఇలాగే ఉంటుంది. అసలు ఏంటి నీకేంటి ప్రాబ్లం ఏంటి? ఏం చేశాడు కిరణ్ రాయలు? ఏమన్నా నువ్వేం అడిగావు, అతను నేను చూపించలేదా? మరి ఏంటి ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాలేదు. కానీ మొత్తం మీద బాగా ఫీల్ అయిపోయావు మీ. అసలు నువ్వేం అడిగావు, కిరణ్ రాయల్ ఏం చూపించలా, ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతున్నావు నాకు అర్థం కావట్లా. కొంపతీసి ఈ మధ్య తెలుగుదేశం పార్టీ శ్రేణులకి అలాగే జనసేన వాళ్ళకి నువ్వు కూడా ఈ మధ్య వీడియో కాల్స్ చేస్తున్నావా ఏంటి? ఈసీ చేసి ఏమైనా అడుగుతున్నావా ఏంటి? ఒకవేళ నువ్వు అడిగిన దానికి వాళ్ళు రెస్పాన్స్ అవ్వట్లేదని మీడియా ముందుకు వచ్చి చిందులేస్తున్నావు. అరే మనం ఏంది, మన స్థాయి ఏంది, మన బతుకేంది, మన చరిత్ర ఏంది మనకు తెలుసు. మళ్ళీ పైపెచ్చు నువ్వు ఇంకొకటి క్యారెక్టర్ గురించి, వాడి వ్యక్తిత్వం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు మన స్థాయి ఏందిరా? అరే మనం ఏందిరా, మన బతుకేందిరా? ఎక్కడి నుంచి మొదలు పెట్టాం మనం? ఎవడి మోకాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టాం, మోకాలు దండేసుకొని అక్కడి నుంచి కెరియర్ స్టార్ట్ చేసావు, అందరికీ తెలుసు. నువ్వు కూడా చివరికి పెద్ద మొగోళ్ళు లెక్కనే ఏదో పెద్ద 1000 వాట్స్ పవర్ సప్లై ఇచ్చేటువంటి ట్రాన్స్ఫారం లెక్కనే మీడియా ముందుకు వచ్చేసి చెలరేగిపోతున్నావు. అసలు నీ స్థాయి ఏందో, నీ బతుకేందో నీకు తెలుసు. కాబట్టి నేను చెప్పే ఏంటంటే యాదమ్మా, నువ్వు కొన్ని అడుగుతుంటే కోరికలు పడుతుంటే అవన్నీ చెల్లించలేదు కదా అని చెప్పి మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్న మా మాజీ మంత్రి గారి కూడా ఇంకా ఆమె గురించి చెప్పాలి. ఈడొక వేదాంతి, ఆమె ఒక సిద్ధాంతి. ఆ నోరు తెరిస్తే డైనేజ్ కంటే దారుణంగా ఉంటుంది దాని మాటలు. ఆమె అందరిని అనొచ్చు, బర్రె గొంతు వేసుకొని బురదలో పడ్డ పందిలాగా అందరి మీద బురద జిమ్మొచ్చు. మళ్ళీ ఆమె గురించి మాట్లాడితే మాత్రం మహిళ, ఎవరు చెప్పారా మహిళని? రోజా ఆడది అనేది ఎవరైనా కన్సిడర్ చేస్తున్నారా? నిన్న ఏదో మాట్లాడింది కామసైన, ఈడు కూడా మాట్లాడుతున్నాడు కామసైన. మరి మందేందమ్మా, మంది బూతు సేనానా, బూతు పార్టీయా? అంతేగా. ఎందుకంటే మన దాంట్లో గోరంట్ల మాధవ్, అనంతబాబు వీళ్ళందరూ చూపించారు కదా, మరి నువ్వు చూసావు కదా, అదే వీడియో చూసావు కదా. మరి మీ పార్టీకి నువ్వేం చెప్తావు? ఏమని చెప్తావు నువ్వు? చెక్క సైన్యం అని పెడతావా? టేక్ చెక్క సైన్యం అని పెడతావా? ఎరా అరే గొట్టంగా ఎవడో ఒకరిద్దరు తప్పు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడరా. అయినా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటనంటే ఇలా ఆ లేడీ ఎపిసోడ్ రోజుకు ఒక విధంగా బయటకు వచ్చేస్తుంది. సరే, ఆమె గురించి నేను మాట్లాడదలుచుకోవట్లే. కానీ మీ పార్టీలో గోరంట్ల మాధవ్ అస్కీ వాయిస్తో మాట్లాడాడు, అది లేదు. మన అంబటి రాంబాబు అస్కీ వాయిస్తో మాట్లాడాడు. మన గోరంట్ల మాధవ్ అయితే అసలు ఏకంగా ఇప్పే కొట్టుకున్నాడు. అనంతబాబు సంగతి చెప్పాల్సిన పనిలే. నిన్నగాక మొన్న ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అది ఎవడో వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా విద్యార్థి విభాగం వాడు అసలు వీడియోనే వదిలేశాడు బయటికి. అబ్బా మన పార్టీకి మంచి సంస్కారం, మనకు విలువలు, వాల్యూస్, ఎథిక్స్ ఉన్నట్టు అప్పట్లో గోరంట్ల మాధవ్ వీడియో వస్తే రోజా అంటుంది, ఆ వీడియో నేను చూసి పరిశీలించి ఆ వీడియో ఒరిజినల్లా కాదా డిసైడ్ చేస్తుందంట. ఏం మాట్లాడుతున్నారా? అరే మీరు మాట్లాడే మాటలకి ప్రేక్షకులకు నరాలు కట్ అయిపోతున్నాయిరా. ఇలాంటి చెత్త డైలాగులు వాడుతా ఇలాంటి చెత్త మాటలు మాట్లాడుతున్నారు మీరు. ఆమె ఇవాళ మీడియా మీదకి వచ్చి బయట కూర్చొని బైఠాయించి కామశైనా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు 60 పైనే వచ్చినాయి, ఆ రోజాకు 60 పైనే వచ్చినాయి. ఆమె ఇప్పటికీ జబర్దస్త్ షోలకి వెళ్ళి డబుల్ మీనింగ్ డైలాగులు యానల్ లాగా ఏందేందో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది జబర్దస్త్ షోలకు పోయి. మరి ఏమో కూడా మరి చెబుతూ ఉంటుంది, ఏమో కూడా నీతో మాట్లాడుతున్న పరిస్థితి. ఇంకా నీ సంగతి చెప్పాల్సిన పనిలే. ఆల్రెడీ నువ్వు 4-5 బిట్కో షాట్లు పడ్డాయి మనకి, అయినా కూడా సిగ్గు లేదు. మీడియా ముందుకు వస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు, ఏదో హైలైట్ అవ్వటం కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రేపేదో మీలో ఆ కారుమూరి వెంకటరెడ్డి గారు, నువ్వు ఆ బిల్లి శేఖర్ గారు ఒకరినొకరు పోటీ పడుతున్నారుగా, ఒకరిని మించి ఒకరు పర్ఫార్మెన్స్ చేయాలని జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అందరినీ కూడా గేట్ అవతల గెట్ అవుట్ పర్ఫార్మెన్స్ తోటి ఆపేస్తారా, గూక్లేయగలరా? ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి పార్టీని నమ్ముకొని మీరు ఎవరి మీద పడితే వాళ్ళు వ్యక్తిగతంగా నోరు బారేసుకోవటం, వాళ్ళ మీద మాట్లాడటం, మన పార్టీ చరిత్ర ఏంది, మనం ఉన్న పార్టీ బతుకేందో తెలుసుకుంటే మనం మిగతా పార్టీల గురించి, మిగతా వ్యక్తుల గురించి మనం మాట్లాడతామా? సిగ్గన్నా ఉండాలి, కనీసం మనకి బుద్ధన్నా ఉండాలి. మీరు మీ పార్టీ, మీకు ఒక సిద్ధాంతం. ఏది ఏమైనా కానీ పాపం మనోడు ఎందుకో బాగా కిరణ్ రాయల్ మీద బాగా హట్ అయ్యాడబ్బా, భయంకరంగా హట్ అయ్యాడు. ఎందుకు హట్ అయ్యాడో తెలియదు కానీ అసలు ఇంత బీభత్సమైన తిట్లు తిడుతున్నాడంటే ఏదో వ్యక్తిగతంగా ఏదో బలమైనటువంటిది ఏదో కిరణ్ రాయల్ చూపించుంటాడు మనోడికి, అందుకే ఈ రకంగా ఫీల్ అవుతున్నాడు.